Shivasai marble tiles and granite association నూతన కార్యవర్గం ఎన్నికలను గురువారం వేములవాడ పట్టణంలో అసోసియేషన్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులుగా కూరగాయల రాజును ఎన్నుకోగా ప్రధాన కార్యదర్శిగా లింగంపల్లి బాబురావును, కోశాధికారిగా మహమ్మద్ అన్వర్, ఉపాధ్యక్షులుగా పిట్టల శేఖర్, సహాయ కార్యదర్శులుగా వెలుమల అనిల్, కటకం ప్రదీప్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు తెలిపారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని తాజా మాజీ అధ్యక్షులు పోతు రవి, తాజా మాజీ ప్రధాన కార్యదర్శి గడప లక్ష్మణరావు ఆధ్వర్యంలో శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ తమపై నమ్మకం ఉంచి తమను ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. సంఘం బలోపేతం కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కోశాధికారి రైకన్నపేట వేణు, ఉపాధ్యక్షులు నెరళ్ల నరేష్, సహాయ కార్యదర్శి మేకల ప్రదీప్, రావట్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు. చివరిగా పాత కార్యవర్గానికి నూతన కార్యవర్గం సన్మానం చేసి ధన్యవాదాలు తెలిపారు.
ఓకే.
ఈరోజు నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గంచే గత కార్యవర్గ సభ్యులందరికీ అభిమానంతో, ప్రేమతో వీడ్కోల సమావేశాన్ని నిర్వహించి మమ్మల్ని సన్మానించి సత్కరించిన సభ్యులకు, కార్యవర్గానికి మా అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే ఎన్నుకోబడిన కార్యవర్గానికి వారికి కూడా మా అందరి తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.